నమస్తే, welcome to G X nine news. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం నరసాపురం గ్రామంలో AICC సర్వసభ్య సమావేశం నిర్వహించారు. క్రైస్తవులందరూ ఐక్యత కలిగి ఉండటమే AICC ముఖ్య సారాంశమని అన్నారు. ఎక్కడైతే క్రైస్తవులపై, పాస్టర్లపై, చర్చిలపై దాడులు జరిగితే తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా AICC బృందం తెలిపారు.
శనివారం ఈ కోరుకొండ మండలం AICC ప్రెసిడెంట్ గారు అయినటువంటి మరి జోయల్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి మరి సీతానగరం, కోరుకొండ, అలాగే రాజానగరం ఈ మూడు మండలాలు ఆ రీజనల్ మీటింగు యొక్క స్థలంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే జగ్గంపేట, గండేపల్లి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి సేవకులందరూ కూడా ఈరోజు AICC కమిటీగా మరి ఈ స్థలంలో కూడుకోవడం మరి దేవునికి మహిమకరంగా మరి అనేక మంది AICC గురించి ఉద్దేశించి అలాగే దేవుని యొక్క నామాన్ని స్తుతిస్తూ మాట్లాడినటువంటి మాటలను బట్టి మరి ఎంతగానో ఆనందిస్తూ ఉన్నాం. అలాగే AICC అనేది తూర్పుగోదావరి జిల్లా ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమానికి తూర్పుగోదావరి జిల్లా కమిటీ సభ్యులైనటువంటి మరి ప్రెసిడెంట్గా గల్లా రాజేష్ అయినటువంటి నేను, అలాగే గౌరవ అధ్యక్షులు మరి ఎంబి అశ్విని సాయి గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ మరి గుణా సామిల్ గారు, అలాగే జిల్లా ట్రెజరర్ గారు అయినటువంటి ఎం బుజ్జిబాబు గారు, అలాగే ఈసీ మెంబర్ అయినటువంటి అబ్రహాం గారు, అలాగే వివిధ మండల నాయకులందరూ, అలాగే పిహెచ్డీలు అందరితో కలిపి ఏర్పాటు చేసినటువంటి మీటింగు ఇది దేవునికి మహిమకరంగా మరి జరిగించినందుకు దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాలు, ఎన్ని మండలాలు అయితే ఉన్నాయో అన్ని మండలాల్లో AICCని మరి స్థాపించడం జరిగింది. అలాగే జిల్లా వ్యాప్తంగా AICCని మరింతగా విస్తరించడానికి, బలపరచడానికి మరి ఈ యొక్క రోజు మేము ఎలాగా కూడుకుని మరి AICC యొక్క ప్రణాళిక గురించి, భవిష్యత్తులో జరగబోయేటువంటి కార్యక్రమాల గురించి మరి మాట్లాడడం జరిగింది. అలాగే AICCలో ఉన్నటువంటి సేవకులు ఎలాంటి జాగ్రత్తలు కలిగి ఉండాలి, సంఘం ఎడల ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదనేది మన జిల్లా మరి లీగల్ అడ్వైజర్ గారు అయినటువంటి మరి రవికుమార్ గారు వారు కూడా పాల్గొని మరి అనేకమైన సూచనలు చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క AICCని మరి జనవరి కల్లా మరింత బలపరిచి మరి జనవరి నెలలో మరి జనరల్ బాడీ మీటింగ్ పెట్టడానికి మరి ఇప్పటి నుంచే మరి ఆలోచనలు కలిగి సన్నాహాలు చేయడానికి కూడా కొన్ని ప్రణాళికలు మేము కలిగి ఉన్నాం. అలాగే ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలో ఇంకా ఏ ఏ మండలాలు అయితే వెనకబడి ఉన్నాయో వాటన్నిటిలో కూడా AICC వెళ్తుంది, అక్కడ బలపరుస్తుంది. అలాగే తూర్పుగోదావరి జిల్లా మరింతగా బలపడడానికి మరి సేవకులందరూ కూడా మరి కలిసి రావడానికి ఎంతగానో ఆ సంతోషాన్ని, వారి యొక్క ఆనందాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాదు మరి తూర్పుగోదావరి జిల్లా కానప్పటికీ కూడా మరి తూర్పుగోదావరి జిల్లాలో AICC చేస్తున్న కార్యక్రమాలు చూసి ఇన్స్పైర్ అయి పక్కన జిల్లాలో ఉన్నటువంటి అనేక మండలాలు మరి మన యొక్క AICC ఆ జిల్లా కమిటీతో సంప్రదించి మరి మనతో కలిసి ముందుకు వెళ్ళాలని వారు ఎంతగానో వారి సంతోషాన్ని అంగీకరిస్తూ తెలియజేస్తూ ఉన్నారు. వారిని బట్టి కూడా మేము సంతోషిస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క AICC భవిష్యత్తులో దేవుని కొరకు క్రైస్తవుల పక్షాన ఇంకా అనేకమైనటువంటి కార్యాలు చేస్తూ మరి అనేక మందిని కలుపుకుంటూ ముందుకు వెళ్తామని తెలియజేస్తూ ఆ యొక్క మాటలు తెలియజేస్తూ ఉన్నాం. అందరూ కూడా వందనాలు. ఈ యొక్క సమయంలో మా యొక్క AICC మరి తూర్పుగోదావరి జిల్లా లీగల్ అడ్వైజర్ అయిన రవికుమార్ గారు మాట్లాడతారు.
నమస్కారం అండి. మరి ఈరోజు జరిగిన AICC కోరుకొండ మండలం ఈ రీజియన్ సమావేశంలో ప్రాముఖ్యంగా AICC అనే ఒక అసోసియేషన్ స్థాపించింది ఎందుకంటే క్రైస్తవులు ఎదుర్కొంటున్నటువంటి ఏ రకమైన సమస్యలను కానీ వాళ్ళు తీర్చుకోలేని పరిస్థితిలో ఈ అసోసియేషన్ అనేది ఒక సంఘం కానీ డెనామినేషన్ కానీ ఎటువంటి భేదం లేకుండా ఆ క్రైస్తవ సంఘాల దైవజనులకి కావలసిన సహాయ సహకారాలు అందించే ఉద్దేశంలో ఈ అసోసియేషన్ స్థాపించబడి నడిపించబడుతుంది. దీంట్లో మరి సంఘాలు లేదా దైవజనులు వారు ఏర్పాటు చేసుకున్న సంఘాల్లో లేదా ప్రార్థనా కూడికల్లో ఎటు విధమైన న్యాయపరమైన చిక్కులు వచ్చినప్పుడు మమ్మల్ని అడిగినప్పుడు మేము చట్టపరంగా అలాగే రాజ్యాంగపరంగా ఒక వ్యక్తికి లేదా ఒక మతానికి ఒక సంస్థకి ఈ రాజ్యాంగం లేదా చట్టం కల్పించిన ప్రాథమికమైన హక్కులు అంశాలని మేము తెలియపరుస్తూ ఆ విధంగా మీ హక్కులను అలాగే మీరు చేస్తున్న ఈ ఈ ప్రార్థనా కూడికలను రాజ్యాంగపరంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా నడిపించుకోవడానికి కావలసిన ప్రతి విధమైన న్యాయ సలహాలు ఇచ్చుకుంటూ ఈ సంస్థని ఈ అసోసియేషన్ని ముందుకు నడిపించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మేమందరం ఇక్కడ సమావేశం కావడం జరిగింది.
ఈ యొక్క A I C C Association of Integrated Christian Council మరి మా జాతీయ అధ్యక్షుడైనటువంటి గేరా హానుక్ గారి యొక్క అధ్యక్షతన మరి మేమందరం కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మండల కమిటీలు అలాగే జిల్లా నాయకత్వంలో మేమందరం కూడా ఐక్యంగా ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈ యొక్క నాయకత్వం యొక్క జిల్లా యొక్క ఈ యొక్క ప్రణాళిక, ముఖ్యమైనటువంటి ప్రణాళిక ఏంటంటే ప్రతి మండలంలో ఉన్నటువంటి మరి సేవకులను, అలాగే ఎవరైతే ఉన్నారో క్రైస్తవులను మరి డినామినేషన్తో పని లేకుండా వారు ఏ డినామినేషన్ అయినా కానీ ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో ఐక్యత యొక్క గొప్పతనాన్ని మేము తెలియజేస్తూ వారందరినీ కూడా ఐక్యపరచడమే మా యొక్క ముఖ్యమైనటువంటి ప్రణాళిక. కాబట్టి మరి వివిధ ప్రాంతాలలో మరి ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా కలుపుకుంటూ మరి దేవుని యొక్క కార్యాలలో వారిని కూడా మరి ప్రోత్సహిస్తూ మరి మా యొక్క ఏఐసిసి ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ ఉన్నాం.